ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేయడం చూపిస్తున్నానండి. దీనికి ముందుగా మనం మరమరాలు తీసుకోవాలి. మరమరాలు ఒక 5-6 గ్లాసులు తీసుకోవాలన్నమాట. అంటే మనకి మరమరాలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి కానీ ఇవి కడిగి తీసేటప్పటికి తగ్గిపోతాయి అన్నమాట. అందుకని మనకి ఒక 4-5 ప్లేట్లు ఉగ్గాని కావాలంటే ఒక 5-6 గ్లాసులు మరమరాలు తీసుకోవాలి. తీసుకొని అవి ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో ఈ మరమరాలన్నీ వేసి కడిగేసి పిండేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు అంటే ఒక 5 గ్లాసులు అలా మరమరాలు తీసుకున్నామంటే ఒక 2 ఉల్లిపాయలు చీరుకుల్లా కట్ చేసుకోవాలి, ఒక టమాటో చీరుకుల్లా కట్ చేసుకోవాలి, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు తీసుకోవాలన్నమాట. ముందు ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసి ముందు పప్పులన్నీ వేసి అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించాలి. వేసి అవి వేగిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. పప్పులు అంటే మనకి జీడిపప్పు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు తీసుకున్నాము. అలాగే పోపుకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలను తీసుకొని ఇది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. మా రిలేటివ్స్ వీళ్ళు ఫస్ట్ నుంచి రాయలసీమలో సెటిల్ అయిన వాళ్ళు అనమాట. ఉగ్గాని చాలా స్పెషల్గా బాగా చేస్తారు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసి వేయించాలి. సాల్ట్ కూడా వేసేసి వేయించాలన్నమాట. ఇది ఇలా మొత్తం బాగా కలిపేసి వేయించుకున్న తర్వాత మనం ఈ మరమరాలు ఇందులో వేసేయాలన్నమాట. మనకి 10 to 15 మినిట్స్లో అయిపోతుందండి. ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వస్తే మనకి ఇది వీళ్ళు రాయలసీమ వాళ్ళు ఇది చేసి పెడతారంట. దీనికి బజ్జీలు, మిర్చి బజ్జీ కాంబినేషన్ అంట. ఇప్పుడు ఇదిగో ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ మరమరాలు కూడా వేసేసి బాగా కలిపేసి పైన పుట్నాల పప్పు పొడి వేసారండి. పుట్నాల పప్పు, జీలకర్ర, ఉప్పు, కారం వేసి పొడి చేసేసి పెడతారంట. ఇది చల్లితే, అంటే ఇది ఆప్షనల్ అనమాట, ఇది చల్లకపోయినా బాగుంటుంది, ఇది చల్లితే ఇంకా టేస్టీగా ఉంటుందంట. ఇలా దీనికి మిర్చి బజ్జీ కాంబినేషన్ అంటండి. ఈ ఉగ్గాని ఒకటి మాకు చేసేసి మిర్చి బజ్జీ, సమోసా బయట నుంచి తెప్పించి పెట్టారనమాట. దీనికి కాంబినేషన్గా చాలా బాగుంది, చాలా సింపుల్, మనం ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. నచ్చితే మీరు ట్రై చేయండి, నేను ట్రై చేస్తాను. చాలా సింపుల్గా ఉంది, ఎవరైనా ఈజీగా, అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. వేడి వేడిగా తింటే చాలా బాగుంది. టీ టైమ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది.